ఈ సంకల్ప యాత్రలో ఈరోజు నంద్యాల డిస్టిక్లోకి ఎంటర్ అవడం జరిగింది. 220 కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేశాను. ఈరోజు నంద్యాల రావడం జరిగింది. ఇక్కడే జననాయకుడు, జననేత, తెలుగు ప్రజల ఆశాజ్యోతి, IT రంగ విప్లవకారుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన ఊరు రాబోతుంది. ఆ ఊరు మీదకి వెళ్తున్నాను. అప్పుడే మొక్కోవటం జరిగింది. సార్ని ప్రాణాలతో బయటకు వస్తే షాద్నా నుంచి తిరుమల కొండ దాకా, నా గడప దగ్గర నుంచి నీ గడప దాకా నడుచుకుంటూ వస్తావు స్వామి అని. మొన్న 12వ తారీఖు ఆ కేసు కొట్టేయటం వల్ల పాదయాత్ర మొదలుపెట్టాను. స్వామివారి దయ వల్ల, ఏడుకొండల స్వామి కృపతో ఏ ఆటంకం లేకుండా, ప్రజలందరి ఆశీస్సులతో, ప్రజలందరి సహాయ సహకారాలతో ఈ యాత్ర అద్భుతంగా సాగుతుంది. ఫిబ్రవరి 10కి స్వామివారి పాదాల దగ్గరికి వెళ్తానని అనుకుంటున్నాను. సహకరిస్తున్న, దారి పొడుగుతున్న సహకరిస్తున్న ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ పాదయాత్ర నాది కాదు, చంద్రబాబు గారిని అభిమానించే ప్రతి ఒక్క అభిమానిది, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు చంద్రబాబు నాయుడు గారి అభిమానులది, అభిమానులందరి పాదయాత్ర ఇది. సహకరిస్తున్న అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
పాదయాత్ర చేపట్టారు. పాదయాత్ర తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లోకి మీరు రావాలి.
ఏం లేవు అన్న, సినిమాలు తీసుకుంటాను. Thank you.
బాబు.